నమస్తే దోస్తులు, ఈ soldier cook తరపు నుండి అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఏంటంటే ఈరోజు నాకు ఒక మర్చిపోలేని రోజు అనమాట. ఒక దొంగతనం చేస్తే మా నాన్న అయితే ఇక పొట్టు పొట్టు అయితే సంపిండు అనమాట. ఇంకా ఐటమ్స్ ఏందో చూసేయండి ఒకసారి. అగా డిష్ వైరు, ఆ డిష్ వైరు రెండు మడతలేసి కొట్టేటోడు. ఇక రెండోది వచ్చేసి పీవీసీ పైపులు. మా ఇంట్లో ఇక పీవీసీ పైపులు ఉంటే వాటితో కూడా కొట్టిండు అనమాట. ఇక మూడోది వచ్చేసి ఏమో చింతపరికెలు. ఈ చింతపరికెలు మామూలుగా తగలవు. ఏంటంటే చూడ్డానికి సన్నగా ఉంటుంది కానీ కరెంట్ తీగలాగా కొడితే దీని అమ్మ షాకే అనమాట, జుమ్ అంటది బాడీ అయితే. ఇక నాలుగోది వచ్చేసి ఇక మన అందరికీ తెలిసిందే రాళ్ళు, ఇటుక పెడ్డలు. ఇక అప్పుడప్పుడు యూజ్ చేసేటోడు దూరంగా ఉన్నప్పుడు. ఇంకా ఐదోది వచ్చేసి మన అందరికీ తెలిసిందే, ఇక గల్లా పట్టుకొని నీ అవ చెప్పులు తీసి సరిస్తే ఇక పేరగా నచ్చులు పడేటి వెనకాల, ఈ పంత చింతపండు అయ్యేది. ఇంకా ఆరోది వచ్చేసి ఇక కర్ర పట్టుకున్నాడంటే గల్లీల పొంటి ఉరకాల్సిందే, అర్థమైందా? దొరికితే మాత్రానికి ఈ పంత ఈపు మొత్తం దద్దుర్లే అనమాట, అర్థమైందా దోస్తులు? ఏడోది వచ్చేసి మనకి బెల్టులు. ఇక ఇంట్లో తలుపులు వేసుకొని యమ కుమ్ముడు కుమ్మేటోడు బెల్టులతో. బెల్టులు ఇవన్నీ తెగిపోయిన తర్వాత ఏం చేసేటోడు అంటే ఇక మూలకున్న చీపిరి కట్టలు తీసుకునేటోడు అనమాట. ఇక ఈ ఇరిగిపోయేటి మనం ఇక కొట్టి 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 బాగా మొద్దుపారినాయి. ఏడన్నా ఇక రోడ్ల పంటి దొరికినప్పుడైతే చేతులు కాళ్ళు అయితే యూజ్ చేసేటోడు, అర్థమైందా దోస్తులు? మరి ఆయన అలా కొట్టబట్టే ఈ రోజున మరి మంచి ఉద్యోగం తెచ్చుకొని ఒక సోల్జర్గా నేను డ్యూటీ చేస్తున్నాను అనమాట. లేకపోతే అప్పుడు బాగా ఆటో సోకు ఉండేది మనకి, ఆటో తోలుకుంటా ఎట్లనో బేవర్సు తిరిగేటోని అనమాట, అర్థమైందా దోస్తులు? మరి మీ నాన్నగారు దీంట్లో ఏం యూజ్ చేసిండో కింద అయితే కామెంట్లో పెట్టుర్రి, అర్థమైందా? ఇదేంటంటే 90 నుండి 95 బ్యాచ్ మధ్యలో వాళ్ళకైతే ఇక మొత్తానికి వర్తిస్తుంది. వీడియో నచ్చితే మాత్రానికి ఒక లైక్ అయితే కొట్టుర్రి, ఓకేనా దోస్తులు?